హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Vande Bharat Properties. mee illu mee sthalam hyderabad. Friends, ఈరోజు మనము hyderabad Nagole metro స్టేషన్కి దగ్గరలో ఉన్న మమతా నగర్ రోడ్ నెంబర్ 4లో గ్రీన్ఫీల్డ్ కాలనీ రోడ్ నెంబర్ 7 పక్కన శ్రీనివాస్ నగర్ కాలనీ స్ట్రీట్ నెంబర్ 1లో ఈరోజు అపార్ట్మెంట్లో ఫ్లోర్లో ఫ్లాట్ చూస్తానికి వచ్చాము. నార్త్ ఫేసింగ్లో ఉన్న యూనిట్ అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఈ యొక్క ఫ్లాట్. 1200 SFTతో ఉంటుంది. చాలా నీట్గా డిజైన్ చేయడం జరిగింది. విత్ కబోర్డ్స్తో మనకి ప్రాపర్టీ అందజేస్తున్నారు. 72 లక్షల రూపాయల బడ్జెట్ సెగ్మెంట్లో ఉంది ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీ డీటెయిల్స్లోకి వెళ్ళబోయే ముందు మా వీడియోకి లైక్ ద్వారా సపోర్ట్ చేయండి. ఈ ప్రాపర్టీ చూడాలనుకుంటున్న మన వ్యూవర్స్, కస్టమర్స్ స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. మీరు ఈ నెంబర్కి కాల్ చేసుకొని సైట్ పొజిషన్ చూస్తానికి రండి. ఇక్కడ మనం ఇప్పుడు హాల్లో ఉన్నాము, చూసుకోవచ్చు మీరు. నీట్గా కబోర్డ్స్ చేసి ఉంటుంది మనకి. ఇక్కడ బ్యూటిఫుల్ టీవీ స్పేస్ అయితే మీరు చూసుకోవచ్చు ఎంత బాగుందో. అండ్ దాంతోపాటు మీకు ఫాల్ సీలింగ్ లైట్స్ కూడా చూసుకొని ఎంత బాగా ఇచ్చారో, ఎక్సలెంట్, చాలా బాగుంది. వర్క్లో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. ఈ అపార్ట్మెంట్లో లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే ఉన్నాయి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ మీరు చూసుకుంటే హాల్ నుంచి రాగానే ఇక్కడ డైనింగ్ స్పేస్, డైనింగ్ స్పేస్లో కూడా మంచి వెంటిలేషన్ కోసం ఒక విండో అయితే ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈస్ట్కి ఒక విండో ఉంటుంది, వెస్ట్ ఫేసింగ్కి ఒక విండో ఉంటుంది. అండ్ మనం నార్త్ నుండి వచ్చాము. ఇక్కడ చిన్నగా దేవుడి పూజా రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇంటికి వెంటిలేషన్ అయితే చాలా బాగా ఇచ్చారు ఫ్రెండ్స్. ఇక్కడ డైనింగ్ స్పేస్లో కూడా చూసుకోండి, ఇక్కడ మీకు అన్ని కబోర్డ్స్ ఏర్పాటు చేయడం జరిగింది, చూసుకోవచ్చు. చాలా స్పేషియస్గా నీట్గా ఉంది. 1200 SFTతో ఉంటుంది. విత్ ఆల్ అమ్యూనిటీస్తో ఇస్తున్నారు. అమ్యూనిటీస్ చూసుకుంటే power generator, lift, CC camera. Friends, ఇది బాల్కనీ, వెస్ట్ ఫేసింగ్లో ఉన్న బాల్కనీ మనం కవర్ చేసుకుంటున్నాము. ఇక్కడ నుండి చూసుకుంటే ఈ డైనింగ్ స్పేస్ మీదుగా ఇక్కడ దేవుడి పూజా రూమ్ మీరు చూసుకోవచ్చు. దేవుడి పూజా రూమ్తో పాటు దీని పక్కనే మనకి కిచెన్ కూడా కబోర్డ్స్తో ఏర్పాటు చేయడం జరిగింది. నీట్గా కబోర్డ్స్ ఇచ్చారు, మీరు చూసుకోవచ్చు ఎంత బాగుందో, చాలా విశాలంగా నీట్గా ఇచ్చారు. ఇక్కడ అన్డివైడెడ్ షేర్ చూసుకుంటే 45 స్క్వేర్ యార్డ్స్ ఇస్తున్నారు. మీకు ఒక కార్ పార్కింగ్తో పాటు బైక్ పార్కింగ్ ఉంటుంది, మంచి వెంటిలేషన్తో ఉంటుంది. ఈ ప్రాపర్టీ సౌత్ ఈస్ట్ కార్నర్లో ఉండడం వల్ల మంచి సెట్ బ్యాక్స్ తీసుకున్నారు అండ్ మంచి వెంటిలేషన్ ఉంది. మన కిచెన్ పక్కనే మీరు చూసుకోవచ్చు, మంచి వాష్ ఏరియా అయితే ఇచ్చారు. ఇక్కడ వాషింగ్ మిషన్ సెటప్ చేసుకోవచ్చు. అండ్ మనం ఒకసారి బెడ్రూమ్స్ కూడా కవర్ చేసుకుందాం రండి. విత్ ఆల్ కంప్లీట్ వర్క్ అంతా అయిపోయింది, రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. అన్డివైడెడ్ షేర్ మళ్ళీ చెప్తున్నాను, 45 స్క్వేర్ యార్డ్స్ చొప్పున మనకు ఇస్తారు. ఇందులో కార్ పార్కింగ్తో పాటు బైక్ పార్కింగ్ ఉంటుంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేసుకుంటున్నాము. చాలా నీట్గా ఇచ్చారు, వర్క్లో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు, నీట్గా ఇచ్చారు. డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంటుంది, మీరు చూసుకోవచ్చు.
బాగుంది. ఇక్కడ చూసుకుంటే మీకు మంచి వెంటిలేషన్తో ఇచ్చారు. ఇక్కడ కూడా కప్బోర్డ్స్ ఇచ్చారు. వెస్ట్ ఫేసింగ్ నుంచి మీకు ఒక విండో ఇచ్చారు. అండ్ నార్త్ ఫేసింగ్లో కూడా మీరు సౌత్ ఫేసింగ్లో కూడా ఒక విండో చూసుకోవచ్చు మీరు. అండ్ డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉండింది. అండ్ ఇక్కడ వెస్ట్రన్ సెట్టింగ్తో ఉన్న అటాచ్డ్ బాత్రూమ్ చూసుకోవచ్చు. ప్యారీవేర్తో ఉంటుంది. చాలా నీట్గా ఇచ్చారు ఫ్రెండ్స్, ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు. మనం చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూసుకుందాం రండి. 72 lakhs final rate కాదు, నెగోషియబుల్ చేసి ప్రాపర్టీ క్లోజ్ చేస్తారు. వితౌట్ జిఎస్టీతో మనకి ప్రాపర్టీ అందజేస్తున్నారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది, బాగా ఇచ్చారు. ఫాల్ సీలింగ్ లైట్స్ చూసుకోవచ్చు. అండ్ మంచి వెంటిలేషన్ యూపీవీసీ విండో ఇక్కడ చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీరు చూసుకుంటే మంచి కబోర్డ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్ నిజంగా. మనకి నాగోల్ కియా షోరూమ్ పక్క నుంచి స్ట్రీట్ నెంబర్ 4 మీదుగా వస్తే మీకు 1.2 కిలోమీటర్ డిస్టెన్స్ అవుతుంది. అదే రోడ్ నెంబర్ 7 నుండి వస్తే, మమతా నగర్ రోడ్ నెంబర్ 7 నుంచి వస్తే మీకు 1 కిలోమీటర్ లోపే ఈ ప్రాపర్టీ వస్తుంది. ఇది కామన్ బాత్రూమ్ చూసుకోవచ్చు. ఇది కూడా వెస్ట్రన్ సిట్టింగ్తో ఇచ్చారు, చాలా బాగా ఇచ్చారు. అండ్ ఫ్రెండ్స్ మీకు ఒకటి చూపించాలి. ఇక్కడ మీకు లో రూఫ్ కూడా ఇచ్చారు, చిన్నగా లో రూఫ్ కూడా ఏర్పాటు చేశారు, దానికి సెటప్ చేశారు చిన్నగా. రండి ఒకసారి ప్రాపర్టీ ఇక్కడితో మీకు కంక్లూడ్ చేస్తున్నాను. ప్రాపర్టీ చూడాలనుకుంటున్న మన వ్యూవర్స్, కస్టమర్స్ స్క్రీన్ పైన డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తున్నాను. ఈ నెంబర్కి కాల్ చేసుకొని సైట్ విజిట్ చేస్తానికి రండి. 72 lakhs, 72 లక్షలు ఫైనల్ రేట్ కాదు, మీ పేమెంట్ మోడ్ బట్టి నెగోషియబుల్ చేస్తామన్నారు బిల్డర్. 4 యూనిట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. ఆల్రెడీ అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఈ ప్రాపర్టీ ప్రిసైజ్ లొకేషన్లో ఉంటుంది, ఎలాంటి హైడ్రా లిమిట్స్లో లేదు. మీరు అన్నీ వెరిఫై చేసుకున్న తర్వాత నెగోషియేట్ చేసి ప్రాపర్టీ అయితే తీసుకోవచ్చు. That's all for today. ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండబోతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ ఆన్ చేయండి. వీలైతే ఈ యొక్క వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కూడా వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ గ్రూప్లో షేర్ చేసి మాకు సపోర్ట్ చేయగలరని రిక్వెస్ట్ చేస్తూ have a wonderful day. జై భారత్, జై హింద్.